నమస్తే, welcome to AP&TS News. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని పాకాల, చంద్రగిరి, తిరుపతి రూరల్, రామచంద్రాపురం మండలాల్లో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చేతుల మీదుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ గురువారం పంపిణీ చేశారు. అదేవిధంగా పాకాల మండలం దామల చెరువు పంచాయతీ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం చంద్రగిరి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించారు.
గెలిచిన వెంటనే రోడ్లు వేపిస్తానన్నా, రోడ్లు వేసుకుంటూ వస్తున్నాం. మీకు ముఖ్యంగా దామల చెరువులో వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. మనకు 43 బోర్లు ఉంది పంచాయతీ మొత్తం ఎత్తుకుంటే, కానీ పైపులు డ్యామేజ్ వల్ల ఎక్కడికక్కడ బ్లాక్ అయిపోయింది. మొన్న మండల ఆఫీస్ ఎంపీడీఓ గారితో మాట్లాడి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారితో మాట్లాడి మీకు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఎస్టిమేషన్ వేసాం. నిన్నే జెడ్పీ ఫండ్లో నుంచి 30 లక్షలు తీసుకుని 22 లక్షల రూపాయలు కూడా వాటర్ లైన్ కూడా నిన్నే కేటాయించడం జరిగింది. ఇంకొక నెల రోజుల లోపల మన దామలచెరువు, పాత దామలచెరువులో ఉన్న మొత్తం పైప్ లైన్ తీసి కొత్త పైప్ లైన్ వేసి మీ ఇంటి దగ్గర పక్క పక్కనే వాటర్ కుళాయిస్తూ ఇచ్చేదానికి కూడా ఒక 2 నెలల లోపల కంప్లీట్ చేస్తామని కూడా ఈ సభాముఖం ఉండే వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మనకు కావాల్సింది ముఖ్యంగా నీళ్లు, నీళ్లు వస్తాయి. అదేవిధంగా నిన్న ఏం కావాలి తల్లి చెప్పాం పర్లా చూసా, పాత కాలువలు ఉంది. మన జనాభా పెరిగాం. జనాభా పెరిగిన తర్వాత ఆ కాలువల్లో మనం ఉండలేం. ఆ వాటర్, ఆ డ్రైనేజ్ వల్ల వచ్చి మన పిల్లలకు దోమలు కుడుతూ జ్వరాలు వస్తూ ఉంది. దానికి ఎన్ఆర్జీఎస్లో మనందరూ కూర్చొని ఎంపీడీ వాళ్ళు గారు కానీ డిఈలు అందరూ కూడా మాట్లాడి మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా కొత్త కాలువలు వేసి కాలువ పైన మూతలు వేసేదానికి కూడా ఎత్తుకున్నాం. అది కూడా 2-3 నెలల్లో కంప్లీట్ చేస్తామని సభాముఖం కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు